కృష్ణ జన్మాష్టమి పుర‌స్క‌రించుకొని న‌గరంలోని మురళీకృష్ణ మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పోతన నగర్లోని శ్రీ భగవన్ మురళీ కృష్ణ మందిరంలో చిన్ని కృష్ణునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరంలో అర్చకులు 108 రకాల ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు. స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. వరంగల్ బీఆర్ఎస్ మాజీ పశ్చిమ ఎమ్మెల్యే ద్యాసం వినయ్ భాస్కర్ కుటుంబ సమేతంగా వచ్చి శ్రీకృష్ణ భగవాను దర్శించుకున్నారు. వారికి ఆలయ అర్చకులు అభిషేకాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. వారితో పాటు తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ పార్టీ 29వ డివిజన్ అధ్యక్షుడు కొడకండ్ల సద్నత్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూడా వస్తావా? చాలా.
అయ్యా, హారతి ప్లేట్ అక్కడ హారతి.
వారిని, వారి కుటుంబాన్ని భగవంతుడు చల్లగా చూడాలని, మున్ముందు ఉన్నత స్థానాలలో సార్ను నిలబెట్టాలని, మా అందరికి ఆత్మీయుడిగా ఉండాలని, పేదవాళ్ళ కష్ట సుఖాలలో పాల్పంచుకునే అదృష్టాన్ని.
లైటింగ్ కలర్ మారుతా.
మీ శుభాకాంక్షలు. ఈ పర్వదినాన ఆ భగవంతుని అనుగ్రహంతోనే మీ అందరి జీవితాలలో వెలుగులు నింపాలి, సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి పవిత్ర దినాన ప్రపంచవ్యాప్తంగా అనేక మంది కృష్ణుని భజనలు ప్రార్థనలు చేస్తూ మరి అందరూ కూడా ఎంతో సంతోషంగా, ఘనంగా, వైభవంగా జరుపుకుంటున్న ఈ పండుగ రోజున వరంగల్లో ఈ చారిత్రాత్మక కృష్ణుని ఆలయంలో కూడా వేలాది మంది భక్తులు మరి తమ భక్తి శ్రద్ధలతోని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. మరి ధర్మం ఎప్పుడైతే క్షీణించే దశలో ఉంటుందో ఆ ధర్మాన్ని రక్షించడానికే మరి ఆ విష్ణుని అవతారంలో వచ్చి ధర్మాన్ని రక్షించడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ధర్మ రక్షణ కోసము మరి ప్రకృతి ప్రసాదించినటువంటి ప్రకృతిని కాపాడే విధంగా మనందరం కూడా మరి కాపాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.